ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
మాగంటి ఫ్యామిలీ పంచాయతీ మరోసారి శేరిలింగంపల్లి తహసీల్దార్ దగ్గరకు చేరింది. మాగంటి సునీతకు ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇవ్వడంపై ఈ నెల ఆరున తల్లి, మొదటి భార్య అభ్యంతరం వ్యక్తం చేశారు. అభ్యంతరాలపై వివరణ ఇవ్వాలని మాలినీదేవికి, మహానంద కుమారికి నోటీసులు ఇచ్చారు. నోటీసులకు వివరణ ఇచ్చేందుకు ఇవాళ శేరిలింగంపల్లి తహసీల్దార్ కార్యాలయానికి మాగంటి కుటుంబం సభ్యులు వచ్చారు. మాగంటి సునీత తరపున కూతురు దిసిరా, లీగల్ అడ్వైజర్ హాజరయ్యారు. తిరిగి డిసెంబర్ ఆరున హాజరై పూర్తి వివరాలు ఇవ్వాలని ఇరు వర్గాలకు శేరిలింగంపల్లి ఎంఆర్ఓ చెప్పారు. మాగంటి గోపీనాథ్ మృతి పట్ల పలు అనుమానాలు ఉన్నాయంటున్నారు తల్లి మహానంద కుమారి.
వేస్తున్నారు, దాని మీద ఏం వేస్తారో ఆ రోజు చూస్తాం. ఫస్ట్ మ్యారేజ్ సబ్సిస్టెన్స్ అవుతున్నప్పుడు second marriage is invalid, void marriage under section eleven of the Hindu Marriage Act. ఆ జడ్జిమెంట్ కూడా సంబంధించింది మేము ఫైల్ చేసినాం ఈరోజు. తర్వాత మాకు ఆరో తారీఖు డేట్ ఇచ్చినారు. ఫర్దర్ వాళ్ళు రిప్లై చేస్తున్నారు, డిసెంబర్ ఆరు రిప్లై చేస్తున్నారు. దాని మీద ఏం వేస్తారో ఆ రోజు చూస్తాం. ఫస్ట్ మ్యారేజ్ సబ్సిస్టెన్స్ అవుతున్నప్పుడు సెకండ్.